యేసయ్యకు మహిమ కలుగునుగాక. మరి నేను మరొక నూతనమైన కవితతో మీ ముందు వచ్చి ఉన్నానండి. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. మరి నా కవితలు జాగ్రత్తగా విని మీరు లైక్ చేసి, లైక్ కొట్టి షేర్ చేయండి. తర్వాత కామెంట్ కూడా పెట్టండి. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. సనాతన ధర్మం కన్నా సత్యం మిన్న, సంగ్రామం కన్నా స్నేహం మిన్న. సనాతన ధర్మం కన్నా సత్యం మిన్న, సంగ్రామం కన్నా స్నేహం మిన్న. కులం కన్నా గుణం మిన్న, మతం కన్నా మానవత్వం మిన్న. కులం కన్నా గుణం మిన్న, మతం కన్నా మానవత్వం మిన్న. పాపం కన్నా పరిశుద్ధత మిన్న, శాపం కన్నా ఆశీర్వాదం మిన్న. పాపం కన్నా పరిశుద్ధత మిన్న, శాపం కన్నా ఆశీర్వాదం మిన్న. శిక్షించుట కన్నా క్షమించుట మిన్న, మరణం కన్నా జీవం మిన్న. శిక్షించుట కన్నా క్షమించుట మిన్న, మరణం కన్నా జీవం మిన్న. ప్రసంగించడం కన్నా ప్రార్థించడం మిన్న, ప్రార్థించడం కన్నా విధేయత చూపడం మిన్న. ప్రసంగించడం కన్నా ప్రార్థించడం మిన్న, ప్రార్థించడం కన్నా విధేయత చూపడం మిన్న. Thank you one and all.